అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. డబ్బు సంపాదించడం అనేది పరుగు పందెము లాంటిది కాదు, అప్పటికప్పుడు వచ్చే రిజల్ట్ కాదు. అది ఒక వ్యవసాయము లాంటిది. ఎటువంటి వ్యవసాయం అంటే వెదురు చెట్లను పెంచే వ్యవసాయం లాంటిది. వెదురు మొక్కలను మీరు కానీ నాటితే, అంటే వెదురు చెట్లు విత్తనాలను మీరు కానీ భూమిలో నాటితే, కావాలంటే మీరు గూగుల్లో కూడా కొట్టి చూడండి, 4 సంవత్సరముల వరకు పైకి మొలక కూడా రాదు. ఇంక ఇది ఏమి లేదులే రాదులే అనుకుంటారు. 4 సంవత్సరాల తర్వాత చిన్న మొలక వచ్చి తర్వాత ప్రతిరోజు ఒక్క అడుగు పెరుగుతుంది. అది 90 రోజుల్లో 90 అడుగుల ఎత్తు కూడా అది పెరుగుతుంది. అంటే దాని గ్రోత్ ఆ విధంగా ఎదగడానికి భూమిలో సరిపడే తన వేర్లను లోపలే అది పెంచుకుంటూ ఉంటుంది. 4 సంవత్సరాలు అదేం ఊరికే ఉండదు. కాబట్టి మీరు కూడా డబ్బు సంపాదించాలని ఒక పనిని ప్రారంభం చేస్తే, అది వ్యాపారం కానీ, ఒకవేళ ఆటలు కానీ, మ్యూజిక్ కానీ, ఏది కానీ మీరు దాంట్లో ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పటికప్పుడు పరుగు పందెంలాగా రిజల్ట్ రాకపోయినా మీకు తర్వాత వస్తూనే ఉంటుంది డబ్బులు. వదలకుండా ప్రయత్నం చేయండి, దండిగా డబ్బులు సంపాదించండి, గౌరవింపబడతారు. Thank you very much.